ఏపీ 16వ శాసనసభ 5వ బడ్జెట్ సమావేశాల తొలి రోజు సభలో భావోద్వేగ వాతావరణం నెలకొంది. గవర్నర్ ప్రసంగం సమయంలో జరిగిన పరిణామాలపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆవేదన వ్యక్తం చేశారు. సభ్యుల ప్రవర్తన వల్ల సభా గౌరవం దెబ్బతింటుందని వ్యాఖ్యానించారు. గవర్నర్ మాట్లాడుతున్న సమయంలో సభలో నినాదాలు చేయడం, కాగితాలు చింపేయడం వంటి చర్యలు తనను కలిచివేశాయని స్పీకర్ తెలిపారు. యువతకు, విద్యార్థులకు చట్టసభల పనితీరుపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో లోకేష్ రూపొందించిన మాక్ అసెంబ్లీ కార్యక్రమాన్ని స్పీకర్ ప్రశంసించారు. ఈ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా గుర్తింపు లభించిందన్నారు. సభలో సభ్యుల ప్రవర్తనను చూసి విద్యార్థులు తప్పు సందేశం తీసుకోకూడదని సూచించారు. చట్టసభలంటే చులకన భావం ఏర్పడితే దాన్ని తిరిగి మార్చడం కష్టమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. సభా గౌరవాన్ని పెంచలేకపోయినా పర్వాలేదని, కానీ దాన్ని దిగజార్చే హక్కు ఎవరికీ లేదని స్పష్టం చేశారు.
నిన్న జరిగిన సంఘటన నాకు ఎందుకో బాధ అనిపించింది. ఆ బాధని సభలో వ్యక్తం చేయవలసిన అవసరం కూడా ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. మీరందరూ తెలుసు, మన లోకేష్ గారు ఒక మాక్ అసెంబ్లీ అని చెప్పి రాష్ట్రం పెట్టాం. ఎందుకు పెట్టామంటే, మినిస్టర్ గారి ఉద్దేశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే, పిల్లల్లో కూడా అసెంబ్లీ అంటే ఏమిటి, అసెంబ్లీలో మన ప్రజాప్రతినిధి పనితీరు ఏంటి అని ఒక అవగాహన తీసుకురావాలని చెప్పి మంచి ఉద్దేశంతో పెట్టారు. బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ అయింది. మేము ఎన్నో రాష్ట్రాలు తిరిగాం ఈ మధ్యని, డిప్యూటీ స్పీకర్ గారు మేము లక్నో ఎన్ని తిరిగాం. అక్కడ కూడా బ్రహ్మాండంగా బ్రహ్మాండం చేశారని వాళ్ళు కూడా మన ప్రశంస అందించారు. అయితే నిన్న సంఘటన గవర్నర్ గారి స్పీచ్ విషయంలో నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఇది సభలో మాట్లాడితే ప్రజలకు కూడా వెళ్ళవలసిన అవసరం ఉందని నేను భావించాను. అందుకే చెప్తున్నాను, మీకు ఆల్ పర్మిషన్ చెప్తున్నాను. మన అందరం బాధ్యత గల ప్రజాప్రతినిధులు. ప్రజలు ఎంతో నమ్మకంతో మనకు ఓటేసి ఇక్కడ పంపించారు. వేలాది మంది పోటీ పెడితే కేవలం 175 మందిమే ఇక్కడ కూర్చుని అరుదైన గౌరవం మనకు దక్కింది. మనం ఏ పని చేస్తున్నా సభలో ఉన్న, సభ వెలుపల ఉన్న ఈ విషయం గుర్తుంచుకోవాలి. సభా గౌరవాన్ని పెంచకపోతే పర్వాలేదు, కానీ దిగజార్చే హక్కు మాత్రం మనకు లేదు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దురదృష్టవశాత్తు నిన్న మనం ఆహ్వానం మేరకు సభకు వచ్చేసిన గవర్నర్ గారు ప్రసంగిస్తుండగా మనం చూసిన దృశ్యాలు మనకు ఖచ్చితంగా తలవంపులు తెచ్చేవే. చాలా బాధ అనిపించింది. ప్రజలు మనల్ని మన నడవడికని నిత్యంతగా కనిపెడుతూ చూస్తూనే ఉంటారు. అవకాశం దొరికినప్పుడు బుద్ధి చెప్పడానికి వెనకాడరు. నాకు మరీ బాధ కలిగిన విషయం ఏంటంటే, విద్యార్థుల్లో చట్టసభలు అంటే అవగాహన పెంచే ఉద్దేశంతో వారిని సభా కార్యక్రమాలకి చూసేందుకు ఆహ్వానించారు.